చామంతి లొకేషన్ చాలాసేపటి నుండి ఒక్కచోటే ఉందని చిట్టి ప్రేమ్కి చెప్పడంతో చామ్ ఏదో ప్రమాదంలో ఉందని భావించిన ప్రేమ్ పరుగు పరుగున ఉత్సవం జరుగుతున్న చోటుకి వస్తాడు. మరోపక్క గుణ చామంతిని కొట్టడంతో తన తలకు బలమైన గాయం అవుతుంది. స్పృహ కోల్పోయిన చామ్, ప్రమీల, పాప ముగ్గురు కూడా ఒక చోట ఉంటారు. అక్క లే అక్క అని చెప్పి పాప చాలాసేపు చామంతిని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. స్పృహలోకి వచ్చిన చామంతి ప్రమీలను పాపని ఎలాగైనా సరే కాపాడాలని చెప్పి రౌడీలకు కనిపించకుండా మెల్లిగా అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే వాళ్ళలో ఒక రౌడీ చామంతిని చూసేస్తాడు. వెంటనే గుణతో, అన్నా అది వాళ్ళని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోతుందన్నా అని చెప్పి అంటూ ఉంటే, పదరా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు మిస్ అవ్వకూడదు, దాన్ని పట్టుకుందామని చెప్పి మిగతా రౌడీలందరితో కలిసి చామంతి వెంట పడుతూ ఉంటారు. చామంతి రౌడీల నుండి తప్పించుకోవాలని చెప్పి ప్రమీలని పాపను ఒక చోటుకి తీసుకొని వెళ్తుంది. మరో పక్క ప్రేమ్ గుడి చుట్టుపక్కల మొత్తం కూడా చామంతి కోసం వెతుకుతూ ఉంటాడు. రోజా చామంతిని వెతుకుతూ ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది, ప్రేమ్తో ప్రేమాయణం సాగిస్తుందా, దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి అని చెప్పి అలా అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా వెనక నుండి జగదీష్, దీక్ష ఇద్దరు కూడా ముసుగు వేసుకొని రోజా మొహం మీద కవర్ కప్పి తన ప్రాణాలు తీయాలని చూస్తూ ఉంటారు. ఇక దాంతో అప్పుడే అటువైపుగా చామంతిని వెతుకుతూ వచ్చిన ప్రేమ్కి రోజా కనిపిస్తుంది. రోజా ప్రాణాలు ఎవరో తీయాలని ప్రయత్నిస్తున్నారన్న విషయం తెలుసుకున్న ప్రేమ్ వెంటనే, రే ఎవర్రా మీరు, వదలండి అంటూ రోజా ప్రాణాలు కాపాడుతాడు. ఆ కవర్ని రోజా మొహం నుండి తీసేయడంతో అప్పుడు రోజాకు ఊపిరి అన్నట్టుగా అవుతూ ఉంటుంది. ప్రేమ్ వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నించేసరికి జగదీష్, దీక్ష ఇద్దరు కూడా అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. రోజాకు ఎలా ఉందో ఏంటోనని చెప్పి ప్రేమ్ రోజా దగ్గరకు వచ్చి, వదిన వదిన ఎలా ఉందో వదిన ఇప్పుడు మీకు అని చెప్పి రోజాతో అంటూ వాటర్ తీసుకువచ్చి రోజా మొహం మీద చల్లుతూ, ముందు ఈ వాటర్ తాగండి వదిన అని చెప్పి తన చేత వాటర్ తాగిస్తాడు. ఎవరు వదిన వాళ్ళు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, తెలీదు ప్రేమ్, నేను నడుచుకుంటూ వస్తూ ఉంటే సడన్గా వెనుక నుండి వచ్చి నా ప్రాణాలు తీయాలని చూశారు. సమయానికి నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి వాళ్ళు నన్ను చంపేసి ఉండేవారు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. జగదీష్, దీక్ష ఇద్దరు కూడా అక్కడి నుండి పారిపోయిన తర్వాత, నాన్న ఏంటి నాన్న ఇది, అసలు సడన్గా ప్రేమ్ బావ ఇక్కడికి రావడం ఏంటి అని దీక్ష అంటూ ఉంటే, నాకు కూడా అదే అర్థం కావట్లేదే, టైం బాగుంది కాబట్టి మనం ఇద్దరం తప్పించుకున్నాము, దాన్ని చంపాలని చూసింది మనమని ప్రేమ్కి తెలియదు కాబట్టి సరిపోయింది, లేకపోతే బావగారి చేతిలో, మీ అరుణ్ బావ చేతిలో మనకి ఉండేది అని చెప్పి జగదీష్ ఈరోజుక అది జాగ్రత్తగా ఉంటుంది కాబట్టి మరొకసారి ఎప్పుడైనా దాన్ని చంపడానికి ప్లాన్ చేద్దాంలే అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. మరోవైపు ప్రేమ్, వదిన మీరు వెంటనే అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఇక్కడ ఒంటరిగా ఉండడం సేఫ్ కాదు అని చెప్పి రోజాని అక్కడి నుండి పంపించేస్తాడు. రోజా అసలు నన్ను చంపాలనుకుంది ఎవరై ఉంటారో, ఒకవేళ ఈ రమాదేవియే నన్ను చంపించాలని ప్లాన్ చేస్తుందా? ఏది ఏమైనా సరే నా జాగ్రత్తల్లో నేను ఉండాలి. ఒకవేళ నా ప్రాణాలు తీయాలని చూసింది ఆ రమాదేవి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని నేను విడిచిపెట్టను అని చెప్పి రోజా అనుకుంటుంది. మరోవైపు చామంతి ప్రమీలని పాపని తీసుకొని ఒక చోట దాక్కుని ఉంటుంది. ఇక అప్పుడే ప్రమీలకు నొప్పులు వస్తూ ఉంటాయి. పరిగెత్తి పరిగెత్తి నొప్పులతో ప్రమీల విలవిల్లాడిపోతూ ఉంటే తన అరుపులు విని రౌడీలు అటువైపుగా పరిగెత్తుకుంటూ వస్తారు. ప్రమీల గారు కాసేపు ఓర్చుకోండి అని చెప్పి చామంతి ప్రమీలకు చెప్తూ ఉంటుంది. నా వల్ల కావట్లేదు చామంతి అని చెప్పి ప్రమీల నొప్పులతో విలవిల్లాడిపోతూ ఉండగా ఇంతలో రౌడీలు, అన్నా వాళ్ళు ఇక్కడే ఉన్నారన్నా అని చెప్పి గుణకి చెప్పేస్తారు. ఇక దాంతో గుణ మిగతా రౌడీలను తీసుకొని అక్కడికి వచ్చి చామంతిని ప్రమీల వాళ్ళను ఒక గదిలోకి లాక్కుపోతాడు. గుణ అక్కడున్న రౌడీలతో, రే వీళ్ళని తీసుకువెళ్ళి ఆ గదిలో కట్టేయండిరా అని చెప్పి అంటూ ఉంటే రౌడీలు ప్రమీలని పాపని ఒక గదిలో కట్టి పడేస్తారు. తర్వాత చామంతి, రే గుణ తప్పు చేస్తున్నావు, వాళ్ళని వదిలేసే, కడుపుతో ఉంది, పాపం తగులుతుంది అని అంటూ ఉంటే, సరే చామంతి వదిలేస్తానులే, నువ్వు నా తండ్రిని జైలుకి పంపించాలని చూసావు, అటువంటి నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తాను అనుకున్నావు? నీ జీవితాన్ని నాశనం చేసి అప్పుడు వదిలేస్తాను. ఒక్కసారి నీ జీవితం నా చేతిలో నాశనం అవుతే అప్పుడు ఎవరు కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు, జీవితాంతం నువ్వు నరకం అనుభవిస్తావు అని చెప్పి గుణ చామంతిని రేప్ చేయడం కోసం అని చెప్పి తన దగ్గరికి వస్తూ ఉంటాడు. రే గుణ తప్పు చేస్తున్నావు, ప్రేమ్ బాబుకి ఈ విషయం తెలిస్తే నిన్ను వదిలిపెట్టడు, చంపేస్తాడు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ చామంతి తనకు ఎక్కడా కనిపించకపోవడంతో కంగారు పడిపోతూ చామంతికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ప్రేమ్ బాబు నాకు ఫోన్ చేస్తున్నాడు, ఖచ్చితంగా ప్రేమ్ బాబు నా కోసం వస్తాడు, నీ అంత చూస్తాడు అని చెప్పి చామంతి అంటూ ఉంటే వాడు వచ్చినప్పుడు అని చెప్పి గుణ చామంతికి దగ్గరగా వస్తూ ఉంటాడు.
చామంతి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. రేయ్ మర్యాదగా దూరం వెళ్ళురా అని చెప్పి చామంతి అరుస్తూ ఉంటుంది. అయినప్పటికీ గుణ వినిపించుకోకుండా చామంతి చెంప పగలగొడుతూ తన జీవితాన్ని నాశనం చేయబోతూ ఉంటే అప్పుడే ప్రేమ్ అక్కడికి వస్తాడు. ప్రేమ్ని చూడగానే చామంతి పరిగెత్తుకుంటూ వచ్చి ప్రేమ్ బాబు అంటూ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. నువ్వు భయపడకు చామ్, నేను వచ్చేసాను కదా అని చెప్పి ప్రేమ్ ఉగ్ర రూపంతో గుణాని పరిగెత్తిస్తూ ఉంటాడు. అక్కడున్న అమ్మవారి త్రిశూలం తీసుకొని, రే గుణ, ఈరోజు నా చేతుల్లో నువ్వు అయిపోయావురా, నా చామ్ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అంటూ అలా త్రిశూలం తీసుకొని రౌడీలందరినీ కూడా చితక్కొట్టి ప్రేమ్ గుణ వెంట పడుతూ ఉంటే గుణ భయంతో అక్కడి నుండి పరుగులు తీస్తూ ఉంటాడు. ఒక దగ్గర గుణ పడిపోవడంతో, రే ఇంకెప్పుడూ కూడా నువ్వు ఏ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయకుండా ఉండాలంటే నువ్వు అసలు ప్రాణాలతో ఉండకూడదురా అని చెప్పి ప్రేమ్ త్రిశూలంతో గుణాన్ని పొడుస్తూ ఉంటే గుణ గట్టిగా అరుస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి చామంతి వస్తుంది. త్రిశూలాన్ని చేత్తో గట్టిగా పట్టుకోవడంతో, చామంతి నువ్వు అడ్డులేకు చామంతి, ఈరోజు వీడి ప్రాణాలు పోవాలి, అప్పుడే వేరే ఏ ఆడపిల్లకు కూడా వీడి వల్ల అన్యాయం జరగదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. వద్దు బాబు, ఇటువంటి నీచుణ్ణి చంపి మీరు మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. మీలాంటి పవిత్రమైన మనిషికి ఇటువంటి రాక్షసుడి రక్తం అంటుకోకూడదు అని చెప్పి చామంతి ప్రేమ్ని ఆపుతుంది. ఇక దాంతో ప్రేమ్, రే చూసావరా నా చామ్ ఎంత మంచిదో, నువ్వు తన జీవితాన్ని నాశనం చేయాలని చూసావు, కానీ చామ్ మాత్రం నీకు ప్రాణభిక్ష పెట్టి నీ ప్రాణాలు కాపాడింది. తను రావడం ఒక్క క్షణం ఆలస్యమైనా కూడా నీ ప్రాణాలు నా చేతుల్లో పోయి ఉండేవి. ఇక మీదటైనా వెళ్ళి నీ బుద్ధి మార్చుకొని ఇటువంటి పనులకు దూరంగా ఉండు. ఇంకొక్కసారి నా చామ్ జోలికి కానీ వేరే ఏ ఆడపిల్ల జోలికి కానీ వచ్చావనుకో నీ ప్రాణం తీస్తాను అని చెప్పి ప్రేమ్ గుణకి బుద్ధి చెప్పడంతో గుణ అక్కడి నుండి పారిపోతాడు. ఇక ఆ తర్వాత చామంతి బాబు అంటూ ప్రేమ్ని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. బాబు, ఇన్ని రోజులు నా మనసులో మీ మీద ప్రేమ ఉన్నా కూడా మీ స్థాయి నా స్థాయి వేరని చెప్పి నేను మీతో ఆ విషయం చెప్పలేదు. కానీ అనుక్షణం మీరు నన్ను కాపాడుతూనే ఉన్నారు. మీకు నా మీద ఉన్న ప్రేమను బయట పెడుతూనే ఉన్నారు. కానీ నేనే ఆ ప్రేమని అందుకోలేని దురదృష్టవంతురాల్ని అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. లేదు చామ్, నువ్వు దురదృష్టవంతురాలివి కాదు. ఎప్పుడెప్పుడు నీ మనసులో ఉన్న ప్రేమను నువ్వు ఇలా ధైర్యంగా బయట పెడతావా అని నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను. ఇంకోసారి ఇటువంటి వెధవలు నీ జోలికి రాకుండా ఉండాలన్నా, నిన్ను దురాలోచనతో చూడకుండా ఉండాలన్నా ఇప్పుడే ఇక్కడే మన పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ప్రేమ్ బాబు ఏం చేస్తున్నారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడ అమ్మవారు పూనిన ఆవిడ, బాబు మీ ఇద్దరి పెళ్ళికి ఆ అమ్మవారు కూడా ఆజ్ఞాపించింది. ఇదిగో బాబు ఈ పసుపు తాడు తీసుకో, మీ ఇద్దరు ఈ జాతరలో ఒకటవడం ఆ అమ్మవారి లీల అని చెప్పి అమ్మవారు పూనిన ఆవిడ అంటూ ఉంటుంది. ఇక అలా ప్రేమ్ ఆవిడ దగ్గర నుండి పసుపు తాడు తీసుకొని చామంతి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటే వద్దు బాబు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. లేదు చామ్, నేను డిసైడ్ అయ్యాను, నువ్వే నా భార్యవి అని చెప్పి ప్రేమ్ అలా చామంతి మెడలో రమాదేవి చూస్తుండగానే తన మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. చామంతి మెడలో ప్రేమ్ తాళి కట్టడం చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. పరిగెత్తుకుంటూ ప్రేమ్ దగ్గరకు వచ్చి, రే ప్రేమ్, ఏంట్రా నువ్వు చేసిన పని, దాని మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి అని చెప్పి ప్రేమ్ చెంప పగలగొడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.